నందీశ్వర అవతారము విశిష్టత. మనం ఏ శివాలయానికి వెళ్ళినా పరమేశ్వరుని కంటే ముందుగానే మనం నందిని దర్శిస్తాము. పరమేశ్వరును నంది కొమ్ముల మధ్య నుండి దర్శిస్తూ ఉంటాము. అలా కొమ్ముల మధ్య నుండి దర్శించడం వల్ల ఏకాగ్రత కలిగి నిశ్చలమైన మనస్సుతో శివుణ్ణి దర్శించగలుగుతాము. అలా చేయడం వల్ల కైలాసం ప్రాప్తి సిద్ధిస్తుందని శివపురాణంలో తెలియజేస్తోంది. ఆ విధంగా నందిని ఎందుకు దర్శించాలి, శివానుగ్రహం ఎలా కలిగింది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. శిలాదుడు అనే మహర్షి ధర్మాత్ముడు. తన పితరుల ఆదేశంతో అయోనిజుడు సువ్రతుడు మృత్యువులేని పుత్రుని కొరకు ఇంద్రుని గురించి గొప్ప తపస్సు చేశారు. కొంతకాలానికి ఇంద్రుడు ప్రత్యక్షమై శిలాదుడు కోరిన కోరికను తెలుసుకొని అటువంటి పుత్రుని ప్రసాదించుటకు తాను అసమర్థుడనని సర్వేశ్వరుడు మహాశక్తి సంపన్నుడు శివుణ్ణి ఆరాధించవలసిందిగా సూచించాడు. అప్పుడు శిలాదుడు పరమేశ్వరుని అనుగ్రహం కొరకు ఘోరమైన తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై మహాసమాధిలోనున్న శిలాదుడును తట్టి లేపి మేల్కొల్పగానే శిలాదుడు శివుణ్ణి దర్శించి సాష్టాంగ ప్రణామం చేసి స్తుతించాడు. అప్పుడు శివుడు, తపస్వి శిలానంద, నీ తపస్సుకు సంతోషించాను, ఏ వరం కావాలో కోరుకో అనగానే, ప్రభు పరమేశ్వర, మీ వంటి అయోనిజుడు మృత్యువు లేని పుత్రుణ్ణి పొందాలని ప్రసాదించమని కోరుతున్నాను అన్నాడు. శిలాదుడు కోరిక విన్న పరమేశ్వరుడు సంతోషించి, శిలానంద, పూర్వం బ్రహ్మ మహర్షులు గొప్ప గొప్ప దేవతలు తపస్సు ద్వారా నేను అవతారాన్ని ధరించాలి అని చెప్పి ఆరాధించారు. కనుక మునీంద్ర, నేను ఈ సకల జగత్తుకు జనకుడను. అట్టి నాకు నీవు తండ్రి వగుదువు. నేను నీకు అయోనిజుడనగు పుత్రుడు నగుదును. అప్పుడు నేను నందీశ్వరుడు అని పిలువబడతాను అని శివుడు వరమిచ్చి అదృశ్యమయ్యాడు. తర్వాత మహర్షి శిలాదుడు తన ఆశ్రమానికి వెళ్ళి అక్కడున్న మహర్షులు పితరులకు తెలియజేసి యజ్ఞవేత్తలతో సంప్రదించి యజ్ఞం చేయుటకు సిద్ధపరచగా శంభుని ఆజ్ఞతో యజ్ఞం ప్రారంభం అవ్వకుండానే శిలాదుడు శరీరం నుండి నందీశ్వరుడు ఉత్పన్నమయ్యాడు. అది చూసిన అక్కడ మునులందరూ కూడా శిలాదుడును ప్రశంసించసాగారు. శిలాద మహర్షి ప్రళయకాలాన సూర్యుని వంటివారు, అగ్ని సమాన ప్రతిభాశాలి, త్రినేత్రుడి వంటి ప్రకాశమైన జటాజూటధారి, త్రిశూలాది ఆయుధాలు ధరించి ఉన్న ఆ బాలుణ్ణి చూసి సంతోషించి, బాలక నంది, నువ్వు సాక్షాత్ పరమేశ్వరుని అంశతో జన్మించిన వాడవు, అయోనిజుడువు, నీవు నంది అనే పేరుతో ప్రకటితమవుతావు అంటూ ఆశీర్వదించారు. యజ్ఞక్షేత్రం నుండి ఆశ్రమానికి తీసుకురాగా నంది మానవ రూపాన్ని ధరించాడు. నందికి ఐదవ సంవత్సరం వచ్చేసరికి సకల శాస్త్రాలను వేదాలను అధ్యయనం చేయించసాగారు. ఏడవ సంవత్సరం వచ్చేసరికి శివుని ఆజ్ఞ మేరకు మిత్రుడు వరుణుడు అనే ఇద్దరు పేరున్న ఋషులు శిలాదముని ఆశ్రమానికి వచ్చి ఆ నందిని చూసి, మహాత్మా శిలాద, నీ కుమారుడు నంది సకల శాస్త్ర పారంగతుడు, విద్వాంసుడు అయినప్పటికీ ఇతనికి ఆయువు చాలా స్వల్పంగా ఉంది. ఇతనికి ఇక ఒక సంవత్సరం ఆయురార్థం మాత్రమే ఉంది అని పలుకగా పుత్రవాత్సల్యమగుడు శిలాదుడు నందిని గుండెలకు హత్తుకుని విచారిస్తుంటే నంది తండ్రితో, నాయన, దేవతలు, దానవులు, యముడు, కాలుడు, మృత్యుదేవత నన్ను సంహరింపదలిచినప్పటికీ ఈ బాల్యావస్థలో నాకు మృత్యువు కలగదు. అయినా నేను శివాంశ సంభూతుడును. నేను మహాదేవుడు శంకరుణ్ణి ఆరాధిస్తాను, దీర్ఘాయువుని పొందుతాను. మీరు చింతించకండు తండ్రి అని చెప్పి ఓదార్చి తపస్సుకు వెళ్ళి ఏకాగ్రతతో రుద్రమంత్రాన్ని జపిస్తూ ఉండేవాడు. కొద్ది సంవత్సరాలు గడిచేసరికి దయాసాగరుడైనటువంటి పరమేశ్వరుడు సంతోషించి ఉమాసహితుడై ప్రత్యక్షమై, నంది, నీ తపస్సుకు మెచ్చాను. నీ వద్దకు ఆ ఇరువురు ఋషులను నేనే పంపాను. నీవు అమరుడవు, అజరుడవు. నువ్వు నాకు పార్వతికి ఇష్టమైన వాడవు. నీ మీద మాకున్న కృప వల్ల జరాజన్మ మృత్యువుల ప్రభావం ఏమీ ఉండదు. అప్పుడు ఉమాదేవి మాట్లాడుతూ, నాదా, మీరు నందీశ్వరుడుకు గణాధ్యక్ష పదవిని ప్రసాదించండి. ఇతడు మనకు పుత్రుడే సుమా అనగానే నంది, శంకర, మీ కృప వల్ల ఎల్లప్పుడూ నేను ఇలానే ఉండాలి. నేను నిరంతరం మిమ్మల్ని దర్శించేటట్లు అనుగ్రహించండి అన్నాడు. శివుడు, వత్స నంద, భక్తులు నిన్ను దర్శించకుండా నా దర్శనం పొందిన ప్రయోజనం ఏమీ ఉండదు. అందుకు నిన్ను వీక్షించాలంటే నువ్వు వృషభ రూపంలో నా ముందు ఉండి నన్ను స్మరిస్తున్నప్పుడు నీ కొమ్ముల ద్వారా మాత్రమే నన్ను వీక్షించిన వారికి కైలాస ప్రాప్తి సిద్ధిస్తుంది అని వరమిచ్చి ఉమాసహితుడైన శంకరుడు నందిని కైలాసం తీసుకువెళ్ళి గణములతో, ఇక నుండి ఈ నంది మీకు అందరికీ అధ్యక్షుడు. మీ అందరూ అతనిని ఆదరించి గౌరవించాలి. అదే మా ఉభయులకు ఆనందం అని చెప్పారు. అప్పటి నుండి ప్రతి శివాలయంలోనూ నందీశ్వరుడు కొలువై ఉన్నాడు. నందీశ్వరుడు చరిత్ర చదివిన వారికి, విన్నవారికి శివానుగ్రహం కలుగుతుంది అని శివపురాణం తెలియజేస్తోంది.